ఆ సవాళ్ళు విసిరినటువంటి పెద్ద మనిషి నా సహచారం మంత్రి కాదు ఆయనతోటి పక్కన కూర్చునే భాగ్యం నాకు కలగల నేను శాసనసభలో ఒక బెంచ్లో ఎమ్మెల్యేల మధ్యలో కూర్చునే భాగ్యమే నాకు ఇచ్చారు అప్పుడు అక్కడే ఉన్నా కాబట్టి ఆయనతో సరి సమానంగా కూర్చునే స్థాయి నాకు లేదు ఆ రోజు ఏదో వెనక ముందు కొంచెం సర్దుకాటి ఆ పక్కన ఏదో ఇది నీ నీ సీట్ అంటే ఆడు కూర్చొని కాబట్టి మీరందరూ గెలిస్తే నేను ఉండను ఉంటాను ఉండను పారిపోతాను అన్న ఆయన ఇవాళ ఆయన ఏం చెప్తాడనేది ఆయన చెప్పాలి రాజకీయాల్లో సన్యాసం తీసుకుంటామనో లేకుంటే కాషాయ వస్త్రం తులసి మాల పడతామనో మంది చెప్తా ఉంటారు అని అన్నీ జరగవు ఏదో తాత్కాలికంగా చెప్తుంటారు కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళం మేము ఏదన్నా చెప్తే మళ్ళా ముందు తరంలో ఎప్పుడైనా మేము నిలబడ్డామంటే ఆ రోజు చెప్తే ఈరోజు ఎట్టొచ్చాం మళ్ళా అని అంటే ఎట్ట ఏదో ఒక దాంట్లో దూరాలు కదా ఖాళీగా ఎట్టుంటా మాకు పొద్దుపోద్దా మైండ్ బ్లాక్ అయిపోయి పిచ్చోళం అయిపోతాం మాకు రాదు ఇప్పుడు నాన్న నా వరకు ఎత్తుకోండి మీరు అందరు మీరందరూ నాకు తెలిసిన వాళ్ళే నన్ను ప్రేమించే వాళ్ళే అభిమానించే వాళ్ళే మా వివేకాన్న దగ్గర నుంచి చూసిన వాళ్ళే నన్ను మీ అందరికీ ఏమనుకునిస్తుంది నేను ఓడిపోయాడు అంతటి తెలియపోతాడో అనుకుంటారు ఐదేళ్ళు ఉండడం పెద్ద కష్టమయ్యా మేము ఓడిపోతే నేను నిజంగా చెప్తున్నా ఐదేళ్ల తర్వాత మళ్ళీ నేను రాజకీయాల్లోకి రాక నాకేమి పని జరగలేదు అనుకోండి నాకు రాజకీయం తప్ప వేరే వ్యాపారం తెలీదు వ్యాపకం లేదు నేను ఏం చేయాలి చెప్పండి ఇట్నే ఉన్నాను అనుకు ఇంట్లో ఆఖరే మా ఇంట్లో వాళ్ళు కూడా తలుపు బయటకు పెట్టే పరిస్థితి వస్తుంది పిచ్చోడు బయటకు వస్తే ఏమవుద్ది ఇప్పుడు ఒకరిద్దరు పిచ్చోళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు మీకు తెలుసో తెలీదు ఈ జిల్లా నుంచి ఒక ఆయన మీరు అడిగిన ఆయన తిరుపతి జిల్లాలో ఒక ఆయన ఇద్దరు పిచ్చోళ్ళు అయ్యి ఈ జిల్లాలో వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళ ఇళ్లలో బయట గొళ్ళాలు పెట్టున్నారంట ఇప్పుడు అటువంటి పరిస్థితి అందరికీ రావాలంటే ఎట్టస్వాములల్లో మీరు వదిలేయండి మమ్మల్ని అప్పుడప్పుడు అంటుంటాం మళ్ళీ మళ్ళీ వస్తుంటాం మమ్మల్ని దయపెడుతున్నాడు కొంచెం అన్నా చెప్పన్న